అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు ఫైర్ సిబ్బంది కఠోరంగా శ్రమిస్తూ ఆస్తులు, ప్రజలను కాపాడడం వారి తెగువకు నిదర్శనమని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. అగ్ని ప్రమాదాల నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ప్రజలందరికీ విస్తృతంగా అగ్నిమాపక అధికారులు అవగాహన కల్పించాలన్నారు. కరీంనగర్లోని కాశ్మీర్ గడ్డ ఫైర్ స్టేషన్లో అగ్నిమాపక శాఖ వారోత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసిన ఫైర్ సేఫ్టీ కిట్ల ప్రదర్శనను జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఒక్కొక్క పరికరానికి సంబంధించిన పనితీరును స్వయంగా పర్యవేక్షించారు. వాటికి సంబంధించిన ఉపయోగాలను జిల్లా ఫైర్ ఆఫీసర్ వెంకన్న జిల్లా కలెక్టర్కు వివరించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా ఎన్సీసీ క్యాడెట్లు, ఎన్ఎస్ఎస్ విద్యార్థులు, స్వశక్తి మహిళలు, మున్సిపల్ విద్యుత్ సిబ్బంది ప్రజలకు అగ్ని ప్రమాదాల నివారణపై అవగాహన కల్పించాలన్నారు.
That is a good thing. That is the first discipline necessary for any disaster management force. So ఆ లైఫ్ బోట్ కానీ చాలామంది కొంటారు, కానీ చాలా తక్కువ మంది మాత్రమే దానికి కాపాడుతూ రోజుకి కావాల్సిన సర్వీసింగ్ కానీ మెయింటెనెన్స్ చేస్తారు. ఇక్కడ మీరు చేసినందుకు చాలా మంచి అనిపించింది నాకు. చూసపడదు వాళ్ళు పనిచేసేటప్పుడు ఒక్కొక్క రెస్క్యూ కానీ ఒక్కొక్క ఆపరేషన్కి వాళ్ళు పోయేటప్పుడు వాళ్ళ పేరుతో సహా మీరు ప్రెస్కి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. అది తప్పకుండా వాళ్ళ పేరుతో సహా అది రావాలి, ఏ కాడర్ అయినా. ఎందుకంటే పోలీస్ వాళ్ళది మనం చూస్తున్నాము, అంటే లోయెస్ట్ అండ్ లాస్ట్ కనెక్టివిటీ వరకు వాళ్ళ పేరుతో సహా వస్తుంది, ఏ సిఐ ఏఎస్ఐ వరకు వస్తుంది. కాబట్టి ఇక్కడ కూడా మీరు అదే పద్ధతిలో డిపిఆర్ గారికి మీరు ఇస్తే బాగుంటుంది అని డిపిఆర్ గారికి కూడా నాది రిక్వెస్ట్. తప్పకుండా వాళ్ళ పేరుతో సహా వచ్చినట్టు ప్రయత్నం చేయండి. ఇంకొకటి ఏదైనా జరిగితే మీరు, నేను చూస్తూనే ఉన్నాను, మీరు డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ గ్రూప్లో కూడా పెడుతున్నారు.